Hi friends, cook with Prameela YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఎలాంటి పప్పు నానబెట్టకపోయినా అప్పటికప్పటికి కేవలం పదే పది నిమిషాల్లో టేస్టీగా వడలను తయారు చేసుకోవచ్చు. ఈ వడలు చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మరి ఈ వడలను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. వడలు తయారు చేసుకోబోయే ముందు మనము ఉర్లగడ్డలను ఉడకబెట్టుకోవడం కోసం నేను ఇక్కడ ఒకటి చిన్న కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లోకి ఈ సైజులో ఒక నాలుగు ఉర్లగడ్డలను తీసుకోవాలి. ఈ ఉర్లగడ్డలను అన్నీ కట్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఉర్లగడ్డలన్నీ కట్ చేసుకొని కుక్కర్లోకి వేసుకున్నాక నీటుగా బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా బాగా కడుక్కొని నీళ్ళన్నీ వంచేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కల్లుప్పుని వేసుకోవాలి. మనం ఎప్పుడైనా కానీ ఉర్లగడ్డలు ఉడకబెట్టుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలండి, లేదంటే కాస్త కలర్ చేంజ్ అవుతాయి. ఇలా ఉప్పు వేసుకున్నాక నీళ్ళని పోసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకున్నాక స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మొత్తానికి ఇక్కడ మనకి ఉర్లగడ్డలు బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. మూడు విజిల్స్ రాగానే స్టాప్ చేసుకొని ప్రెజర్ అంతా పోయేంత వరకు వేచేయాలి. చూడండి, కుక్కర్లో ఉన్న ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు మూత తీసి ఉర్లగడ్డలు ఉడికినాయో లేదో ఇక్కడ మీకు చూపిస్తానండి. ఒక గెరిటె తీసుకొని ఈ విధంగా తీసుకోవాలి. ఇక చూడండి, మనకు ఉర్లగడ్డలన్నీ ఈ విధంగా చాలా మెత్తగా ఉడికిపోయి ఉన్నాయి. తర్వాత ఈ పైన పొట్టంతా తీసేసుకొని పెట్టుకోవాలి. చూడండి, పైన పొట్టంతా ఈ విధంగా తీసేసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న ఉర్లగడ్డలను ఇప్పుడు ఒకటి మ్యాషర్ తీసుకొని చాలా మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఒకవేళ మిక్సీ జార్లోకైనా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ పొటాటో మ్యాషర్ ఉంటే మ్యాషర్తో ఇట్లా ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా చేసి పెట్టుకున్న తర్వాత ఈ ప్లేట్ను కాస్త పక్కన పెట్టుకొని తర్వాత ఒకటి చాపర్ తీసుకొని ఈ చాపర్లోకి నేను ఆనియన్స్ని ఒక రెండు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కత్తితో అయినా కానీ చాలా చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చాపర్లో వేసుకొని చాప్ చేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు, తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఫైన్గా చాప్ చేసుకోవాలండి. చాలా చిన్నగా చాప్ చేసుకోవాలి. మరి ముక్కలు కూడా పెద్ద పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు చాలా చిన్నగా కట్ చేసుకోవడం ట్రై చేయండి. నేను ఇక్కడ చాపర్లో వేసుకున్న చేసుకుంటున్నా కాబట్టి ఫైన్గా చేసుకున్నానండి, చాలా చిన్నగా. ఈ విధంగా బాగా చాలా చిన్నగా చాప్ చేసుకోవాలి. ఇలా చాప్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ బౌల్ని కాస్త పక్కన పెట్టుకొని ఇప్పుడు ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమంలోకి మెజర్మెంట్స్ కప్తో ఒక కప్పు పొడి బియ్య పిండిని వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో తడి బియ్య పిండి ఉన్నా కానీ వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడంత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకొని చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా ముద్దలాగా వచ్చేలాగా అంతా కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కాస్త నూనెను రెండు చేతులకి పట్టించుకొని కలిపి పెట్టుకున్న పిండిని ఒక చిన్న ఉండలాగా తీసుకోవాలి. ఉండలాగా తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత కాస్త ప్రెస్ చేయాలండి, మరీ ఎక్కువ పలచగా వద్దు, కాస్త మందం ఉండేలాగా చూసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వేలుతో రెండు వైపులా రంధ్రం వచ్చేలాగా చూసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా రంధ్రం వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న వడల్లాగా మనము ఆ పిండితో తయారు చేసుకోవాలి. ఈ వడను ఒక ప్లేట్లోకి పెట్టుకొని మరొకటి కూడా చూపిస్తానండి. మనకు విరిగిపోతాయి అనేది భయం ఉండక్కర్లేదండి, చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు, విరిగిపోవు. ఎవ ఎవరైనా కానీ ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా కాస్త చేతికి నూనె పట్టించుకున్నామంటే పిండి అతుక్కోకుండా ఉంటుంది. చిన్న చిన్న ఉండలాగైనా చేసుకోవచ్చు, కొంచెం పెద్దగైనా చేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. నేను అన్నీ ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటానండి. ఫ్రెండ్స్ చూడండి, ఆ పిండితో అన్ని ఈ విధంగా తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, మనం ఒక్కొక్కటి చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలనే భయం లేదండి. ఇవి అన్నీ తయారు చేసుకొనైనా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. ఏమాత్రం ఆరిపోకుండా ఉంటాయి, పైన తడిగానే ఉంటుందండి. ఫ్రెండ్స్, మరి ఈ వడల్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఈ వడల్ని డీప్ ఫ్రై చేయడం కోసం కొద్దిగా నూనెను వేడి చేసుకున్నానండి. నేను ఇక్కడ పల్లీల నూనె కాబట్టి నాకు ఇక్కడ నురుగు నురుగు అంతా వచ్చేసింది. నూనె వేడిగా ఉంది. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వడల్ని ఒక్కొక్కటి ఒకటిగా కడాయిలోకి వేసుకోవాలి. కడాయిలో ఎన్ని వరకు పడతాయో అన్ని వరకు మాత్రమే వేసుకోవాలి.
ఇలా నేను ఒక ఎనిమిది వరకు కడాయిలోకి వేసుకున్నానండి. ఇలా వేసుకున్నాక మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇవి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ వడలన్నీ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా మొత్తం అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని పెట్టుకోవాలి. మిగతా వాటి కూడా నూనెలోకి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ రాగానే వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, నేను అన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ వడలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడలకి ఏదైనా చట్నీ కానీ లేకపోతే టమోటా సాస్తో అయినా కానీ తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా బోలెడన్ని రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.